నమస్కారం, J Digital News కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ యంత్రాంగం మోంథా తుఫాన్పై ముందస్తు ప్రణాళికలతో నష్టతీవ్రత తగ్గిందని జగ్గంపేట MLA Jyothula Nehru అన్నారు. శుక్రవారం పెద్దాపురం ఆర్డీఓ శ్రీరమణితో కలిసి కిర్లంపూడి మండలంలోని కృష్ణవరం, ఎస్ తిమ్మాపురం, శృంగరాయనపాలెం, రాజుపాలెం, ముక్కొల్లు గ్రామాలలో పర్యటించి మునిగిపోయిన పంట పొలాలను పరిశీలించి వాలుకాలువ ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా MLA Jyothula Nehru మీడియాతో మాట్లాడారు.
ఆలోచనతోటి ప్రజల్ని కాపాడగలిగేటటువంటి నాయకుడు మనకున్నాడు అనడానికి నిదర్శనం ఏలేరుకు వచ్చినటువంటి వరద నివారణ. అంటే వరదను అడ్డుకోలేం, ప్రకృతిని ఎవడూ శాసించలేడు. కానీ ఆ ప్రకృతిని శాసించకుండా తప్పుకునేటటువంటి విధానానికి ముందస్తు ప్రణాళికలేసి చంద్రబాబు నాయుడు గారి ఇవాళ చేసిన కారణంగానే ఏలేరు ఆయకట్టుకు కానీ, ఏలేరు పట్టణంలో ఉన్నటువంటి గ్రామాలకు కానీ మా నియోజకవర్గం వరకు నష్టం లేనటువంటి పరిస్థితుల్లో మేము బయటపడ్డటువంటి పరిస్థితి. దీనికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడిని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే రైతాంగాన్ని కానీ మమ్మల్ని కానీ అందరినీ కూడా అలర్ట్ చేసి ప్రకృతి ఏదైతే ఇవాళ మనకి టెక్నాలజీ పెరిగినటువంటి కారణంలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నింటినీ కూడా తీసుకుని ఆయన ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాడు. కాబట్టి ఇవాళ మా కిర్లంపూడి మండలం ప్రధానంగా ఎప్పుడు నీటికి వరదలకు దెబ్బతినేటటువంటి ప్రాంతం. ఇవాళ దెబ్బతినకుండా కేవలం ఒక 10% నష్టంతో, అది పంటలు నష్టపోయినటువంటి పరిస్థితులతో బయటపడ్డటువంటి పరిస్థితి. ఒక్క రెండు ఇళ్ళు ఒక తుఫాను ఉధృతమైనటువంటి తుఫాను వస్తే మొత్తం నా నియోజకవర్గంలో రెండు ఇళ్ళు పడిపోయినాయి, అవి పాతిళ్ళు. అది పరిస్థితి. ఎక్కడా కూడా రోడ్లు మాత్రం తీవ్ర వర్షాలు పడడం వల్ల చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. రోడ్లు మాత్రం మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అవసరాన్ని బట్టి నిధులు ఇస్తాడనేటటువంటి ఆలోచన కూడా ఉంది. అదే రకంగా ఈ బెంబేలెత్తే కార్యక్రమం కానీ ప్రతి 10,000 క్యూసెక్కులు కిందకు వదిలితే ఏమైపోతాం అనే పరిస్థితుల నుంచి బయటపడాలనే ఆలోచన మాత్రం ఇవాళ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే నేను అభ్యర్థిస్తున్నాను. మీ అందరి ద్వారా కూడా ఏదైతే ఏలేరు ప్రాంతం జగ్గంపేట నియోజకవర్గ ఆయకట్టు ఉందో ఆయకట్టును పరిరక్షించడానికి కానీ మీరు కేవలం రైట్ సైడ్ బ్యాంకుని స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రైట్ సైడ్ బ్యాంక్ అన్నది సుమారు 20 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆ 20 కిలోమీటర్లు కూడా అటు గోనేడు వరకు కానీ ఇటు ముక్కొల్లు వరకు కానీ మనం దాన్ని 12 అడుగులు ఎత్తు స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ఉన్నప్పుడు 50,000 క్యూసెక్కులు వచ్చినా సరే మాకు ఇబ్బంది కలగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే కాకుండా తక్కువ నీటితో ఎక్కువ పంట పండించుకునేటట్టుగా దానికోసం ఇక్కడ ఏదైతే ఏలేరు కెనాల్ మెయిన్ కెనాల్ లోతుకెళ్ళిపోయిందో దీన్ని మా ఆయకట్టును పరిరక్షించాలని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నాను. ఇది వరద సమయం కాబట్టి ఆలోచన అంతా దీని మీదే ఉంది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే లాస్ట్ టైం ఇక్కడ రావడంలో ఏలేరు ఆయకట్టు ఏమైందో చూడండి అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి. ఒక పక్క తుఫాను గురించి హెచ్చరిక చేస్తూ, రెండో పక్క ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి అదే మన కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏలేరు ప్రాజెక్టు యొక్క పరిస్థితి ఏంటి చెప్పండి ముందని చెప్పేసి ఆయన అన్ని తెలుసుకుని మినిట్ టు మినిట్ ఆయన తెలుసుకోవడమే కాదు, నేను కింద స్థాయి మా నాయకులను అలర్ట్ చేస్తుంటే అధికారులని ఆయన నన్ను అలర్ట్ చేసేవాడు. జనరల్గా ఎప్పుడు నేను చాలా అలర్ట్గా ఉంటాను, దానికంటే ఆయన అలర్ట్ చేసేవాడు నన్ను. అది పరిస్థితి. ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వాన్ని, సమర్థవంతమైనటువంటి నాయకుడిని నిర్వహిస్తే ఇటువంటి విపత్తు పరిస్థితుల నుంచి కూడా మనం బయటపడ్డామన్న అనడానికి నిదర్శనం ఇవాళ జరిగినటువంటి సంఘటన.